Good morning to all. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో మండలాల వారీగా ఓట్ల మెజారిటీ, ఓట్లు తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి ఎలా వచ్చాయి, YCP కి YSRCP కి ఎలా వచ్చాయి, నోటా అదర్స్ ఎలా వచ్చాయి, ఒకసారి అనాలిసిస్ చూద్దాం. కోవూరు నియోజకవర్గంలో ఐదు మండలాల వారీగా చూద్దాం. ఇక్కడ పక్కన గ్రాఫ్ చూస్తే అనాలిసిస్ గ్రాఫ్. ఈ అనాలిసిస్ గ్రాఫ్లో కింద బాటంలో అడుగునుండేవి బుచ్చిరెడ్డిపాలెం మండలాలు పెట్టున్నాను. మండలాలు బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు, ఇందుకూరుపేట మండలం, కూడలూరు, విడవలూరు టోటల్ ఓట్స్ ఎలా వచ్చాయి. ఇటు సైడ్ రైట్ సైడ్ చూస్తే, ఎడం సైడ్ చూస్తే పైన పోలైన ఓట్లు ఎన్ని మొత్తం వచ్చాయి, ఎన్డీఏ కూటమికి ఎన్ని ఓట్లు వచ్చాయి, YSRCP కి ఎన్ని ఓట్లు వచ్చాయి, నోటా ప్లస్ అదర్స్కి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎన్డీఏ కూటమికి ఎన్ని ఓట్లు వచ్చాయి, కూటమి ఓట్ల శాతం ఎంత మొత్తం, అట్లాగే కూటమి ఓట్ల మెజారిటీ శాతం ఎంత. సో ఇవన్నీ ఈ యాక్సెస్లో కనపడతాయి, ఇవన్నీ ఈ యాక్సెస్లో కనపడతాయి. ఇది why access, access అనుకో, ఎక్స్ యాక్సెస్ అనుకుంటే సో ఈ విధంగా కనపడతాయి. సో దీనిలో మొదటిది బుచ్చిరెడ్డిపాలెం చూద్దాం. బుచ్చిరెడ్డిపాలెంలో సో ఫస్ట్ది ఫస్ట్ ఇక్కడ గ్రీన్ కలర్లో ఉండే క్యూబ్ చూస్తే యాభై మూడు వేల ఏడు వందల అరవై రెండు ఓట్లు మొత్తం పోలైన ఓట్లు. ఎలక్షన్ రోజు, ఎలక్షన్ జరిగిన రోజు మొత్తం పోలైన ఓట్లు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో యాభై మూడు వేల ఏడు వందల అరవై రెండు ఓట్లు పోలయ్యాయి. దానిలో TDP కి వచ్చిన ఓట్లు ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్నాలుగు ఓట్లు రాగా YCP కి పదిహేడు వేల ఏడు వందల పద్ పద్దెనిమిది ఓట్లు వచ్చాయి. పద్దెనిమిది ఓట్లు వచ్చాయి. దీనిలో అది కో నోటా ప్లస్ కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు వచ్చి రెండు వేల నాలుగు వందల ముప్పై రాగా ఇక్కడ ఈ పదకొండు వేల గ్రీన్ కలర్లో ఉన్న క్యూబ్ పదకొండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు ఓట్లు ఎన్డీఏ కూటమికి మెజారిటీ వచ్చింది. సో తర్వాత తర్వాత చూస్తే ఫిఫ్టీ మొత్తము పోలైన ఓట్ల పర్సంటేజ్ చూస్తే యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది పర్సెంటేజ్ ఓట్లు పోలైనాయి. దేనికి? ఎన్డీఏ కూటమికి, అంటే తెలుగుదేశం, JANASENA, TDP, JANASENA అండ్ బీజేపీకి పోలైన ఓట్లు యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం. అట్లాగే మెజారిటీ YCP మీద TDP కి ఎన్డీఏ కూటమికి వచ్చిన మెజారిటీ వచ్చి థర్టీ సెవెన్ పాయింట్ ముప్పై ఏడు పాయింట్ ఆరు మూడు శాతం మెజారిటీ శాతం వచ్చింది. సో ఇది బుచ్చిరెడ్డిపాలెం అనాలిసిస్. ఇదే విధంగా రిమైనింగ్ రిమైనింగ్ మండలాలు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది బుచ్చిరెడ్డిపాలెంలో టోటల్ ఓట్లు మొత్తం ఓట్లు యాభై మూడు వేల ఏడు వందల అరవై రెండు. అందులో ఎన్డీఏ కూటమికి వచ్చిన ఓట్లు తెలుగుదేశం పార్టీ, JANASENA, బీజేపీ కూటమికి వచ్చిన ఓట్లు ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్నాలుగు ఓట్లు. దానిలో YCP కి వచ్చిన ఓట్లు, YSRCP పార్టీకి వచ్చిన ఓట్లు పంతొమ్మిది వేల ఏడు వందల పద్దెనిమిది, అదర్స్కి వచ్చిన ఓట్లు రెండు వేల నాలుగు వందల ముప్పై. మెజారిటీ YCP మీద TDP కి ఎన్డీఏ కూటమికి వచ్చిన మెజారిటీ వచ్చి పదకొండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు ఓట్లు. ఈ పర్సంటేజెస్ సో ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కోవూరు.
కోవూరులో మొత్తం పోలైన ఓట్లు నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల పది ఓట్లు ఉండగా అందులో ఎన్డీఏ కూటమికి వచ్చిన ఓట్లు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఆరు ఓట్లు రాగా YCP కి వచ్చిన ఓట్లు పదిహేడు వేల మూడు వందల పద్నాలుగు ఓట్లు వచ్చాయి. అదర్స్ రెండు వేల ముప్పై మూడు ఓట్లు రాగా మెజారిటీ ఎన్డీఏకి వచ్చిన ఎన్డీఏ కూటమికి YSRCP మీద వచ్చిన మెజారిటీ ఓట్లు వచ్చి పన్నెండు వేల రెండు వందల పద్నాలుగు ఓట్లు. సో ఇందులో పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఓట్లు ఎంత పర్సంటేజ్ TDP కి పోలైనాయి అనేది చూస్తే అరవై పాయింట్ నాలుగు ఒక్క శాతం పోలైనాయి. సో మెజారిటీ చూస్తే మెజారిటీ is the important, ప్రతిసారి చెప్తున్నాను, majority percentage is the important. Majority percentage చూస్తే నలభై ఒకటి మూడు నాలుగు నలభై ఒకటి పాయింట్ మూడు నాలుగు శాతం ఓట్లు ఎన్డీఏ కూటమికి మెజారిటీ వచ్చింది. తర్వాత చూస్తే ఇందుకూరుపేట, ఇందుకూరుపేట మొత్తం నలభై ఒక్క వేల ఆరు వందల ఎనభై రెండు ఓట్లు ఉండగా అందులో ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఓట్లు ఎన్డీఏ కూటమికి వచ్చాయి. YCP కి పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఒక్క ఓట్లు వచ్చాయి. అందులో అదర్స్కి వచ్చిన ఓట్లు పదిహేను వందల అరవై ఏడు. మెజారిటీ ఓట్స్ ఎన్ని వచ్చాయంటే పదివేల ఎనిమిది వందల ఇరవై ఒకటి. పర్సంటేజ్ ఆఫ్ ఓట్ పోలింగ్ వచ్చి అరవై ఒకటి పాయింట్ ఒకటి సున్నా. మెజారిటీ ఆఫ్ పర్సంటేజ్ వచ్చి నలభై రెండు. అంటే YCP మీద ఎంత మెజారిటీ పర్సంటేజ్ ఓట్లు TDP కి వచ్చాయి, ఎన్డీఏ కూటమికి వచ్చాయంటే నలభై రెండు పాయింట్ నాలుగు తొమ్మిది. అంటే ఇక్కడ అబ్జర్వ్ చేస్తే బుచ్చిరెడ్డిపాళెం కోవూరు కంటే ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ పోలింగ్ ఇక్కడ ఎక్కువ జరిగింది అని మీనింగ్ ఇందుకూరుపేటలో. తర్వాత కొడవలూరు చూద్దాం. కొడవలూరు చూస్తే మొత్తం పోలైన ఓట్లు ముప్పై మూడు వేల యాభై ఆరు ఓట్లు పోలవగా ఇరవై వేల రెండు వందల అరవై ఎనిమిది ఓట్లు TDP కి ఎన్డీఏ కూటమికి పోలు వచ్చినాయి. అందులో YCP కి వచ్చి పదకొండు వేల ఐదు వందల యాభై మూడు ఓట్లు పోలు కాగా అదర్స్కి వచ్చి పన్నెండు వందల ముప్పై ఐదు ఓట్లు పోలాయి. ఇందులో మెజారిటీ వచ్చి ఎనిమిది వేల ఏడు వందల పదిహేను ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇందులో పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ ఓట్లకు ఎంత వచ్చినాయి, పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఎన్ని వచ్చాయంటే అరవై ఒక్క వేల ముప్పై అరవై ఒకటి పాయింట్ మూడు ఒకటి శాతం పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ వచ్చాయి. And percentage of majority Y C P మీద TDP ఎంత పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వచ్చిందంటే నలభై మూడు వచ్చింది. సో ఈ మూడు మండలాలతో పోలిస్తే కొడవలూరులో కొంత ఎక్కువ పర్సంటేజ్ వచ్చిందని చెప్పుకోవాలి. తర్వాత విడవలూరు చూస్తే విడవలూరులో మొత్తం ఓట్లు ముప్పై మూడు వేల ఏడు వందల అరవై ఆరు ఓట్లు రాగా ఇందులో ఎన్డీఏ కూటమికి వచ్చిన ఓట్లు ఇరవై వేల ఏడు వందల తొంభై నాలుగు ఓట్లు వచ్చాయి. అందులో YCP కి వచ్చిన ఓట్లు పదకొండు వేల ఏడు వందల నలభై మూడు ఓట్లు వచ్చాయి. సో అదర్స్కి వచ్చిన పన్నెండు వందల ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. మెజారిటీ ఓట్లు ఎన్ని వచ్చాయంటే YCP మీద TDP కి ఎంత మెజారిటీ వచ్చాయంటే తొమ్మిది వేల యాభై ఒక్క ఓట్లు మెజారిటీ వచ్చింది.
అట్లాగే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మొత్తం ఓట్లతో పోలిస్తే ఎన్ని ఓట్లు TDP కి వచ్చాయి, ఎన్డీఏ కూటమికి వచ్చాయి అంటే అరవై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది వచ్చింది. సో ఇందులో మెజారిటీ ఆఫ్ పర్సంటేజ్ అంటే YCP మీద TDP కి ఎంత పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వచ్చిందంటే నలభై మూడు పాయింట్ ఐదు మూడు వచ్చింది. అంటే ఈ విధంగా చూసుకుంటే ఆర్డర్ చూసుకుంటే లీస్ట్లో బుచ్చిరెడ్డిపాళెం ఉంది, సెకండ్ పొజిషన్ కోవూరు ఉంది, థర్డ్ పొజిషన్ ఇందుకూరుపేట ఉంది, సెకండ్ పొజిషన్ కొడవలూరు ఉంది, ఫస్ట్ పొజిషన్లో విడవలూరు ఉంది. మొత్తం టోటల్ ఓట్స్ ఒకసారి చూద్దాం. కోవూరు నియోజకవర్గంలో టోటల్ ఓట్స్ ఎలా వచ్చినాయి, ఎవరెవరికి ఎంతెంత మెజారిటీ వచ్చాయి ఒకసారి క్రాస్ చెక్ ఒకసారి చెక్ చేసి అనాలిసిస్ చూద్దాం. ఇందులో టోటల్ ఓట్స్ వచ్చి లక్ష రెండు లక్షల పదకొండు వేల నూట డెబ్బై ఆరు ఓట్లు పోల్ కాగా, అంటే ఇవి సమ్వాట్ డిఫరెన్స్ ఉంటాయి. అది పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కూడా దీనిలో యాడ్ చేశారో లేదో తెలియదు, నాకు వచ్చిన డేటా ప్రకారం నేను పెడుతున్నాను. సో ఇక్కడ వరకు లక్ష రెండు లక్షల పదకొండు వేల నూట డెబ్బై ఆరు ఓట్లు టోటల్ మొత్తం పోలైన ఓట్లు ఉండగా, అందులో తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి లక్ష ఇరవై ఏడు వేల ఆరు వందల తొంభై ఓట్లు వచ్చాయి. ఇందులో YCP కి డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్లు YCP కి రాగా, అదర్స్ సమ్ డిజిట్ వచ్చున్నాయి. అదర్స్ పోంగా మెజారిటీ ఆఫ్ ఓట్స్ YCP మీద TDP కి ఎంత మెజారిటీ వచ్చినాయంటే యాభై రెండు వేల ఆరు వందల తొంభై రెండు ఓట్లు వచ్చాయి. ఇది పోస్టల్ బ్యాలెట్లో ఓట్లు చూస్తే యాభై నాలుగు వేల చిల్లరేమో ఉన్నాయి, కానీ ఇది బిఫోర్ పోస్టల్ బ్యాలెట్ అనుకుంటాను ఈ అనాలిసిస్. యాభై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది ఓట్లు మెజారిటీ తెలుగుదేశంకి వచ్చింది. సో ఇందులో పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పోలింగ్ అంటే ఎన్ని ఓట్స్ పర్సంటేజ్ పర్సంటేజ్ ఓట్లు ఎన్ని పోలైనాయి TDP కంటే అరవై పాయింట్ నాలుగు ఏడు పోలైనాయి. సో మెజారిటీ ఆఫ్ పర్సంటేజ్ అంటే YCP మీద TDP కి ఎంత పర్సంటేజ్ ఓట్లు వచ్చినాయి అంటే నలభై ఒకటి పాయింట్ రెండు సెవెన్, ఓవరాల్గా నలభై ఒకటి పాయింట్ రెండు సెవెన్ ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇది టోటల్ అనాలిసిస్. Thank you అండి.